హాయ్, నాకు తెలిసిన విషయాన్ని ఒకటి మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. వెరీ రీసెంట్గా నాకు తెలిసిన ఉపాధ్యాయ మిత్రుడు ఒకరు చనిపోయారు. నాకు అతను చాలా బాగా తెలుసు. అతని భార్య పదో తరగతి వరకు చదువుకుంది. ముగ్గురు ఆడపిల్లలు, ఒక మగపిల్లాడు ఉన్నారు. ఆ ముగ్గురు ఆడపిల్లలు కూడా డిగ్రీ వరకు పూర్తి చేసి ప్రజెంట్ ఒక అమ్మాయి ప్రైవేట్ స్కూల్లో జాబ్ చేస్తుంది. అబ్బాయి జస్ట్ ఇంటర్మీడియట్ కంప్లీట్ చేశాడు. తనకి తన సొంత ఊరు దగ్గరలో ఉండే ఒక ప్రదేశం నుంచి వేరే జిల్లాకు ట్రాన్స్ఫర్ అయిందనమాట. ఫ్యామిలీని తీసుకుని వేరే జిల్లాకు వెళ్ళి ప్రశాంతంగా జాబ్ చేస్తూ ఉన్నాడు. ఒకరోజు క్లాస్లో పాఠం చెప్తుంటే హఠాత్తుగా కళ్ళు తిరిగి నేల మీద పడిపోయాడు. తోటి ఉపాధ్యాయులందరూ సమీపంలో ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్లారు. అప్పటికి గండం గట్టెక్కింది అనుకునే సమయానికి మళ్ళీ వారం రోజుల తర్వాత సేమ్ ఇదే రిపీట్ అయిందనమాట. ఈసారి జ్వరం, కళ్ళు తిరగడం, తిండి సహించకపోవడం, ఆకలి లేకపోవడం లాంటి లక్షణాలు చాలా ఎక్కువయ్యాయి. ఈసారి ఎందుకైనా మంచిదని ఫ్యామిలీ అంతా కలిసి ఒక పెద్ద ఆసుపత్రికి తీసుకెళ్ళి టెస్టులన్నీ చేయించి ఇన్పేషెంట్గా హాస్పిటల్లో జాయిన్ చేశారు. కొంచెం తగ్గినట్టు అనిపిస్తే ఆ హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయిపోయి ఇంటికి తీసుకొచ్చి ఇంట్లో రెస్ట్ రెస్ట్ తీసుకునేలాగా ప్లాన్ చేశారు. కానీ మళ్ళీ పరిస్థితులు ఏ మార్పు రాలేదు. తెలిసిన వాళ్ళందరికీ ఇన్ఫామ్ చేశారు. అందరూ చూడ్డానికి వచ్చారు. తలో సలహా ఇచ్చారు. కానీ ఏ సలహా కూడా పరిస్థితిని చక్కదిద్దేలాగా అనిపించలేదు. అయితే అతని ఆరోగ్యం క్రమేపీ క్షీణించడం మొదలుపెట్టింది. హాస్పిటల్కు డబ్బులు ఖర్చులు చాలా ఎక్కువైనాయి. పిల్లలు పెళ్ళిళ్ళ కోసం దాచుకున్న డబ్బంతా ఖర్చు అయిపోయింది. ప్రావిడెంట్ ఫండ్ నుంచి కొంత అమౌంట్ విత్డ్రా చేసి అది వాడేశారు. తర్వాత బ్యాంకులకి పర్సనల్ లోన్ పెట్టి అది కూడా వాడేశారు. ఇంత చేసినా కూడా మనిషి ఆరోగ్యం కుదుట పడలేదు. రోజు రోజుకి ఆ మనిషి సన్నబడి అలా సన్నంగా తయారవడం మొదలుపెట్టాడు. తెలిసిన వాళ్ళందరూ చూశారు, మాట్లాడారు. పిల్లలు నాన్నగారి ఆరోగ్యం కోసం ప్రతిరోజు ఆలోచిస్తూ కుమిలిపోవడం మొదలుపెట్టారు. అకస్మాత్తుగా ఒకరోజు నొప్పి ఎక్కువగా ఉందంటే హాస్పిటల్కి తీసుకెళ్లారు. హాస్పిటల్కి తీసుకెళ్తే హాస్పిటల్లో చనిపోయారు. కుటుంబ సభ్యుల అందరి హృదయాలు బరువెక్కాయి, గుండె బద్దలయ్యేలా ఏడ్చారు. నాన్న లేరనే నిజాన్ని జీర్ణించుకోలేకపోయారు పిల్లలు. బంధువులు, పెద్దలు, గ్రామస్తులు అందరూ వచ్చారు. రోజులు గడిచాయి. క్రమంగా నాన్న లేరు అనే విషయాన్ని పిల్లలు అర్థం చేసుకుని రోజువారీ కార్యక్రమాల్లో బిజీ అయిపోయారు. అప్పటిదాకా ఒక ఉద్యోగస్తుని కుటుంబంగా బ్రతికిన ఆ కుటుంబం హఠాత్తుగా సామాన్య కుటుంబంలా బతకడం ప్రారంభించింది. సో ఇక్కడతో ఈ కథ అయితే అయిపోయింది. కానీ ఈ కథలో రెండు విషయాలు మనం గమనించాలి. ఒకటి, మనం సంపాదిస్తున్నప్పుడు, సంపాదన ప్రారంభించినప్పుడు మన ఆరోగ్యం గురించి, మన భవిష్యత్తు గురించి ఎంతో కొంత డబ్బులు దాచుకునే పరిస్థితి గురించి ఎవ్వరూ ఆలోచించడం లేదు. మనం సంపాదిస్తున్నప్పుడు, సంపాదన మొదలుపెట్టినప్పుడు మన ఆరోగ్యం గురించి, భవిష్యత్తు గురించి డబ్బులు దాచుకోవడం. పై కథలో ఈ రెండూ జరగలేదు. మొదటిది, ఆరోగ్యంపై శ్రద్ధ వహించకపోవడం. ఒక వ్యక్తి తన ప్రాణాల మీదకి ఏదైనా అనారోగ్య సమస్య వచ్చినప్పుడు దేన్నైనా అమ్ముకుందామని అనుకుంటాడు. అది అమ్ముకునైనా మనిషిని బతికిద్దామని ఎంతకైనా తెగించేలాగా ఏర్పాట్లు చేసుకుంటారు. అలాంటి ఒక్క క్షణం చాలు కుటుంబం రోడ్డున పడిపోవడానికి. కాబట్టి ప్రతి ఒక్కరూ health insurance అనేది ఖచ్చితంగా చేయించుకోవాలి. ఇదేది బ్రహ్మ పదార్థం అయితే కాదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో health insurance అనేది మంత్లీ చాలా తక్కువ ప్రీమియంతో చేయించుకోవచ్చు. ఇప్పుడు ఆన్లైన్లో కూడా చాలా చక్కటి health insurance పాలసీలు లభిస్తున్నాయి. వీటిని చేసుకోవడం వల్ల మన ఆరోగ్యం పట్ల మనకు ఒక భరోసా లభిస్తుంది. ఏ క్షణంలో ఏం జరిగినా కూడా హాస్పిటల్లో చేరి హాస్పిటల్ బిల్ని క్లెయిమ్ చేసుకోవచ్చు మనం. ఈ హాస్పిటల్ బిల్ అనేది ఒక రోగానికి ఇంతే అవుతుందని ఎగ్జాక్ట్గా చెప్పలేని పరిస్థితి. సో ఒకరికి తక్కువ ఖర్చు, ఇంకొకరికి ఎక్కువ ఖర్చు కావచ్చు. ఒకరి అనారోగ్యం అనేది కుదుటపడాలంటే వారి రోగనిరోధక శక్తి మీద కూడా ఆధారపడి ఉంటుంది. మనం కొనే బైకులు, కార్ల మీద కొన్న వెంటనే insurance చేస్తాం. అలాంటిది మన బాడీ పట్ల మనం ఎందుకు insurance చేసుకోవట్లేదు? insurance అనేది ఎవరికో ఉపయోగపడే అంశంలో మనం ఎందుకు ఆలోచిస్తున్నాం? ఇలా ఆలోచించడం వల్ల దేశంలో సగానికి పైబడి మనుషులకి insurance అనేది లేకుండా పోయింది. మనం మన ఆరోగ్యం పట్ల శ్రద్ధ చూపించకుండా ఏదైనా జరిగితే దేవుడిని నిందించడం ప్రారంభిస్తాం. మంచి వాళ్ళకే ఇలాంటి కష్టాలు వస్తాయి, దేవుడు మంచి వాళ్ళనే తొందరగా పైకి తీసుకెళ్ళిపోతుంటాడు అని అంటుంటాం మనం. మన ఆరోగ్యం పట్ల మనం సరిగ్గా శ్రద్ధ వహించక, ఎలాంటి insurance పాలసీలు తీసుకోక దేవుణ్ణి నిందించడం అనేది కరెక్ట్ కాదు. కాబట్టి ప్రతి ఒక్కరూ health insurance అనే అంశాన్ని అంశంపై అవగాహన పెంచుకొని ఖచ్చితంగా తీసుకునేలాగా ప్లాన్ చేసుకోండి. మీ మీద ఆధారపడే ఎవరైతే డిపెండెంట్స్ ఉన్నారో వాళ్ళకి కూడా మీరు ఒక ఆరోగ్య భద్రతను కల్పించిన వాళ్ళు అవుతారు. ఏదైనా అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు మన కుటుంబం హఠాత్తుగా అన్నీ అమ్ముకొని రోడ్డు మీద పడిపోయే పరిస్థితి రాకుండా ఉండాలంటే ఈ health ఇన్సూరెన్స్లు అనేవి మనల్ని సకాలంలో సేవ్ చేస్తాయి. సో ఆరోగ్యంగా ఉండండి, ఆరోగ్యంపై insurance చేసుకోండి, మీ మీద ఆధారపడిన వాళ్ళ భవిష్యత్తుకు భరోసా ఇవ్వండి. Thank you.